హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండు మిర్చి పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో ఇలా కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను వేడి వేడి రైస్లో పండుమిర్చి చట్నీ వేసుకొని తింటున్నానండి. చాలా చాలా బాగుంది. ఈ పండుమిర్చి పచ్చడి చాలా బాగుంటుందండి. రాయలసీమ స్పెషల్ ఎర్రకారం చాలా చాలా బాగుంటుంది. మనకేమి తినబుద్ధి కానప్పుడు, నోరు చప్పగా ఉన్నప్పుడు ఇలా కారం కారంగా పుల్ల పుల్లగా చేసుకొని తింటే కడుపు నిండా తింటామండి. ఇక్కడ నేను పండుమిర్చిని, 2 రెమ్మల కరివేపాకు, తెల్లగడ్డ, ఎర్రగడ్డను తీసుకున్నానండి. 4 చిన్న టమోటాలను కూడా తీసుకున్నాను. అలాగే ఓ పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. చాలా కమ్మగా, టేస్టీగా, రుచిగా చాలా బాగుంటుంది. ఇక్కడ మన పచ్చడికి తగినంత చింతపండును నేను ముందే 2 సార్లు వాష్ చేసుకొని నానబెట్టి ఉంచుకున్నానండి. మనం తీసుకున్న పండుమిర్చి, టమోటా, కరివేపాకు, వెల్లుల్లి అన్నిటినీ పచ్చివేనండి. నేను మిక్సీ పట్టుకుంటున్నాను, రోట్లో అయితే దంచడం లేదు. అన్నీ పచ్చి వాటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి. ఇలా చేసుకుంటే పండుమిర్చి కారం చాలా బాగుంటుందండి. రాగి సంగట్లోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. And అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
దానికి ఈ పక్క సందున వెంకటేశ్వర గుడి ఉంది కదా, పక్కన ఖాళీ ప్లేస్, కారు.
ఇక్కడ నేను పచ్చడికి పోపు పెట్టుకున్నానండి. ఆనియన్స్ వేసి, ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలను వేసి నేను అయితే పోపు పెట్టుకున్నాను. వాటర్ ఏం వేయలేదండి. మనం ఇలా పచ్చివాసన పోయే విధంగా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవటమేనండి. ఇక్కడ వేడి వేడి రైస్ను కూడా వండానండి. అదే ఇక్కడ ప్లేట్ కడిగి రైస్ పెట్టుకుంటున్నాను.
వేడి వేడి రైస్లో ఈ ఎర్రకారం పండు మిర్చి పచ్చడి వేసుకుని తింటే నోటికి చాలా కమ్మగా రుచిగా బాగుంటుందండి. కారం కారంగా పుల్లగా చాలా బాగుంటుంది. కడుపు నిండా తినేయచ్చండి. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చాలా బాగుంటుందండి. ఇంతేనండి మన వీడియో. ప్లీజ్ అండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల మనకేమీ నష్టమేమీ రాదండి. ఒకరికి సహాయం చేయడం వల్ల దేవుడు మనకు కూడా రెండింతలు సహాయం చేస్తాడు. తప్పకుండా సహాయం చేయాలని, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ను సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. Okay, bye, take care, until then keep smiling. Bye bye.